నమస్తే, SR7 TV news కి స్వాగతం. తిరుపతి జిల్లా బుచ్చినాకండ్ర మండలం నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. పుత్తేరులో సీసీ రోడ్లు ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే ఆదిమూలం. 13 లక్షల డ్రైనేజీ నిర్మాణానికి ఎమ్మెల్యే భూమి పూజ. సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్పష్టం చేశారు. బుధవారం ఉదయం 10 గంటలకు బుచ్చినాయుడు కండ్రిగ మండలం పుత్తేరులో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభించిన అనంతరం 13 లక్షలతో తలపెట్టిన సీసీ డ్రైనేజీకి ఎమ్మెల్యే ఆదిమూలం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ప్రజాసేవ చేయాలన్న తపనతోనే రాజకీయాల్లోకి వచ్చానన్నారు. సర్పంచ్ స్థాయి నుండి 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నుకుని ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ప్రజలకు ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా రుణపడి ఉంటానన్నారు. అందరికీ సహకారంతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్బీ ఆధ్వర్యంలో పార్థసారథి, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. SR7 TV reporter Ramachandraiah.
ఇంకేమైనా ఉన్నాయమ్మా? వినతి పత్రాలు ఏమైనా ఉన్నాయా? రాసి. ఏమవుతా? ఏం కావాలా? అది నేను మాట్లాడతా, నేను మాట్లాడతా. ఈ పక్క లైన్ మార్చమంటుందా? కొత్త లైన్.
ప్రజలకి, మన అధికారులకి, మన ఎమ్మెల్యే గారికి, మన ఎస్ఐ గారికి, మన ఎంఆర్ఓ గారికి, మన ఎంపీడీ గారికి అందరికీ నా ధన్యవాదములు. పార్టీ కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదములు. మన పుత్తేరు ఎంతో వెనకబడిన గ్రామం అని అందరూ కూడా గుర్తించి ప్రతి ఒక్కరు వంతు మనకు సహాయం చేస్తున్నారు. అందరికీ ప్రజలు అందరి తరఫున ధన్యవాదములు తెలపవలసిందిగా నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన గ్రామానికి ఏది కావాలన్నా అందరూ కూడా నిశ్చయంతో, కృతనిశ్చయంతో సహాయం చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా మనం మనపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన సమస్యలు ఏదైనా ఉంటే అందరికీ తెలియజేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ ఆదిమూలం సార్కి, మన ఎండిఓ మేడంకి, మన ఎంఆర్ఓ మేడంకి, పార్టీ నాయకులకి, వివిధ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి, మీడియా మిత్రులకి, పుత్తేరి ప్రజలకి నమస్కారాలు. ఈ పుత్తేరి మన బిఎన్కండి మండలంలో ఒక చివర ఉంటుంది, ఇటుపక్క చివర, ఈ చివర అటుపక్క అయితే నాయుడుపేట, దొరవారి సత్రం అటు వెళ్తాయి. నా క్రైమ్ రేటు చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ. జనరల్గా ఏమంటే ఏమైనా ఇష్యూస్ ఉంటే పార్త్ కూడా అక్కడి నుంచి నాకు కాల్ చేస్తారు, మ్యాక్సిమం రాజీ చేయండి అని. మనకు అదృష్టం ఏమంటే ఇంత డెవలప్ అవుతుందంటే పుత్తేరులో మన ఆదిమూలం సారు, ఆదిమూలం సార్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే ఆదిమూలం సారు.
అభివృద్ధి సార్ ఏమంటే, సార్ వచ్చినాక నేను 10 మంత్స్ అయింది వచ్చి, ఎక్కడ ఎస్సీ ఎస్టీ కేసులు కట్టద్దు, కూర్చొని పెట్టుకొని కాంప్రమైజ్ చెయ్యి, మనకు ఆ కేసులు ఉండకూడదు నా దగ్గర అంటాడు. నేను ఇటువంటి ఎమ్మెల్యే సార్ నేను ఎక్కడ చూడలే. క్రైమ్లు ఎప్పుడు కూడా కానీ సార్ కట్టడి చేయమంటాడు, కూర్చొని పెట్టమంటాడు, ఒకటి 10 సార్లు మాట్లాడమంటాడు. సబ్జెక్ట్ వచ్చినప్పుడు వీలైన వరకు కాంప్రమైజ్ చేయమంటాడు. సార్ కూడా మనకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. వివిధ డిపార్ట్మెంట్లు అంతా బాగా కోఆపరేట్ చేస్తున్నాయి. లాండ్ ఆర్డర్ కూడా నేను తీసుకున్నాక ఇంతవరకు ఒక క్రైమ్, ఒక పెద్ద క్రైమ్ ఎక్కడ ఏది రిపోర్ట్ కాలేదు. ఒక ఎస్సీ ఎస్టీ యాక్ట్ రిపోర్ట్ కాలేదు, ఏం లేదు. ప్రశాంతమైన వాతావరణం ఉంది. పార్థు కూడా ఒక ఎన్ఆర్ఐ అయినా కూడా తన పుట్టిన జన్మభూమిపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని అభివృద్ధి జరగాలని ఆశలు పెంచుకుంటూ వివిధ శాఖ అధికారులందరినీ మొత్తం అసెంబుల్ చేసి కోఆర్డినేషన్ చేసి ఇక్కడ పిలిపించి కార్యక్రమాన్ని చేసిన దానికి పార్థుకు కూడా భగవంతుడు చల్లగా ఆశీర్వదించి మరింత అభివృద్ధి వైపు చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సంకల్పంతో ఉన్నారు. నా దృష్టికి కూడా రెండు పనులు తీసుకొచ్చారు. ఒకటి అంబేద్కర్ కమ్యూనిటీ హాలు, అలాగే టెంపుల్ గురించి ప్రస్తావించారు. తను నేను సభాముఖంగా చెప్తున్నాను, అది మీరు తీర్మానం చేస్తే నేను ఇవ్వడానికి నా పరిధిలో నేను కృతనిశ్చయంతో ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you.
బ్రహ్మాండ భూములు ఉంది, వేసుకోవాలంటే 10 10 ఎకరాలు వేసుకున్నా కూడా నాకు ఎవరు అడగరు. కానీ పేదవాళ్ళకి ఇవ్వాలి మనం. పేదవాళ్ళకి ఇచ్చి సహాయం చేస్తే భగవంతుడు మనకు, మన గ్రామ ప్రజలకు మంచి జరుగుతుంది. మంచి చేసి మంచి పేరు తెచ్చుకొని మంచిగా పోవాలి తప్ప తప్ప ఈ కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, దగాలు ఏది పనికిరావు మనకు. ఇవన్నీ ఈ మేమంతా ఇప్పుడు ఇక్కడున్న ఎంఆర్ఓ కానీ, ఎంపీడీ కానీ, ఎస్ఐ కానీ మేమంతా కూడా కొద్ది రోజులు పోతే రిటైర్మెంట్ అయిపోతాం. ఇది శాశ్వత కాదు పదవులు. ఎమ్మెల్యే పదవి అయినా, మంత్రి పదవి అయినా, ఎస్ఐ అయినా, ఎంఆర్ఓ అయినా, ఏదైనా కూడా ఉన్న రోజులు ప్రజలకు మంచి చేసి మంచిగా పోవాలని ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. తప్పకుండా ఈ గ్రామనే కాకుండా అన్ని గ్రామాలు ఈరోజు పుత్తేరుకి ఈ సైడ్ డ్రైన్స్ అంటే మన ప్రభుత్వంలో ఇప్పుడు సైడ్ డ్రైన్స్ నిలిపారు. కానీ ఇది ప్రధానమంత్రి దీంట్లో వచ్చింది కాబట్టి ఆమె ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చారా? మేడం?